సేవ చేసే సేవకుడిగా వర్ల కుమార్ రాజా అనే నేను మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు సాయి మరియు
ఉషారాణి.
ఉషారాణి వీరిద్దరి యొక్క జీవితం ఈ రోజు నుంచి ముడిపడిన విధానం దేవుని యొక్క మార్గంలో ఏదైతే దైవజనుల యొక్క ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరిగిన విధానం బట్టి ఖచ్చితంగా వీరి వివాహం ఘనమైనది. భగవంతుడు వీరి యొక్క జీవితంలో వెలుగు నింపుతాడు. వీరి యొక్క దాంపత్య జీవితం ఖచ్చితంగా దేవుడు ఏర్పరిచిన విధంగానే ఉంటుందని కూడా తెలియజేస్తున్నా. వీరిద్దరికీ ఒక సూచన చేస్తున్నా, ఈ క్షణం నుంచి మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు జీవించాలి. మీ ఇద్దరి వైవాహిక జీవితంలో ఏ ఇబ్బంది, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఉండాలంటే ఒక చిన్న కిటుకు చెప్తా. చాలామందికి తెలుసు, చాలా వివాహాల్లో చెప్తా నేను ఎప్పుడు వెళ్ళినప్పుడు.